హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనక, ఇప్పుడు నేను ఒక మ్యాజిక్ డబ్బాని చెప్పబోతున్నానండి. ఎంత మ్యాజిక్ చేస్తుందంటే మీ లైఫ్నే మార్చేస్తుందని చెప్పాలి. నిజానికి ఆశ్చర్యానికి గురి చేస్తుంది మిమ్మల్ని. అది ఏం డబ్బానో తెలుసా? డబ్బుని అయస్కాంతంలా ఆకర్షిస్తుంది. మీరు పదివేల కోసం ప్రయత్నిస్తే పది లక్షలు మీకు అందిస్తుంది. మీకే అనిపిస్తుంది డబ్బు కోసం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదండి. మనం సరైన దారిలో సరైన చోట పెట్టగలిగాము అని అంటే గనక ఖచ్చితంగా మన అమౌంట్ డబల్ అవుతుంది. తరగటం ఉండదు, పెరగటమే ఉంటుంది. అలా మీరు గనక ఇక్కడ నేను చెప్పినట్టు ఈ విధంగా డబ్బును పెట్టారు అని అంటే గనక డబ్బు రావటం చూస్తారు, మనీ ఫ్లో చూస్తారు, సంపాదన పెరగటం చూస్తారు. ఆ ధన రాబడి చూసి, డబ్బు వరదలా రావటం చూసి మీరే ఆశ్చర్యపోతారు, నోరెళ్ళ పెడతారు. ఒక్కొక్కసారి అనుకుంటారు, అరే మార్నింగ్ నేను చూసినప్పుడు ఇంత అమౌంట్ లేదు కదా, ఈవినింగ్కి మరి ఇంత అమౌంట్ ఎలా వచ్చింది, ఇంత డబ్బు ఎలా వచ్చింది అని మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. అంటే ఎక్కడో ఒక చోటు నుంచి ఏదో ఒక విధంగా డబ్బుని ఆకర్షిస్తూనే ఉంటుంది. ఒక మనీ మ్యాగ్నెట్ లాగా, ఒక అయస్కాంతం లాగా. ఇనుము అయస్కాంతాన్ని ఎలా అయితే ఆకర్షిస్తుందో అలా ఈ డబ్బా డబ్బుని ఆకర్షిస్తుంది. ఎక్కడైనా ఉండనివ్వండి, మీ ఇంట్లో లేదు అన్న మాట తాగుండదు. ఈ డబ్బాలో మీరు గనక డబ్బుని దాచిపెట్టడం మొదలు పెట్టారు అంటే అనవసరపు ఖర్చులు ఉండవు, డబ్బులు ఖర్చు అయిపోవటం ఉండవు. చాలా మంది కూడా చాలే చాలని జీతాలండి, సంపాదన చూస్తే తక్కువ ఉంది, ఒకవేళ వచ్చినా కూడా అది సరిపోవట్లేదు. అనవసరమైన ఖర్చులు, ఇంట్లో ఖర్చులు, పిల్లలకు ఫీజులు కట్టాలని, వారి హెల్త్ బాగోకపోతే, లేకపోతే పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ మందులకి మెడిసిన్స్కి అని, లేదంటే పిల్లలకు ఫీజులు కట్టాలి, తీసుకున్న వాళ్ళకి ఇంట్రెస్ట్లు కట్టాలి, ఈఎంఐలు కట్టాలి, ఒకటి కాదు రెండు కాదు, మళ్ళీ ఎక్స్ట్రా అనవసరపు ఖర్చులు వచ్చి పడుతూనే ఉంటాయి. సేవింగ్స్ అన్నవి చేయటం మా వల్ల అవ్వటం లేదండి, మా కలలా మిగిలిపోతుంది. సరే ఒక ఐదు వేలో పదివేలో మిగిలించి చూద్దామా అని అంటే అది కూడా కలలా మిగిలిపోతుంది. వచ్చిన డబ్బు వచ్చినట్టు మంచినీళ్ళలా ఖర్చు అయిపోతుంది. ఏం చెయ్యాలి మేము, ఎక్కడ దాచుకోవాలి, ఏదైనా ఒక మంచి ప్లేస్ ఉంటే బాగుండు కదా అని ఆలోచించే వాళ్ళు కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళకి ఒక అద్భుతమైన అయస్కాంతంలా పనిచేసే ఒక మ్యాజిక్ డబ్బా ఇది. ఇంకొంతమంది అంటుంటారు, మీరు ఈ నెంబర్ రాసి పెట్టుకోండి, మీ పర్సు చిరిగిపోయేంత డబ్బు వస్తుంది, ఈ నెంబర్ రాసి పెట్టుకోండి, మీ జోబు చిరిగిపోయేంత డబ్బు వచ్చి పడుతుంది అని. మరి మేము జాబ్ చేయట్లేదు, మాకు పర్సు లేదు, మాకు జోబు లేదు, మరి మేము ఎక్కడ పెట్టుకోవాలమ్మా ఈ నెంబర్స్ అని చాలామంది ఇంట్లో ఉన్న వాళ్ళు అడుగుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళకి వాళ్ళ జోబులు పర్సులు చిరిగిపోయేలాంటి టెక్నిక్స్ చెప్తే మీకు డబ్బా బ్లాస్ట్ అయిపోయేలాంటి ఒక డబ్బుకు సంబంధించినటువంటి ఒక మనీ టెక్నిక్ని చెప్తాను. అద్భుతంగా యూస్ చేసుకోండి. మహిళలు మహారాణులు అయిపోతారు మీరైతే. ఎందుకంటే అంతలా డబ్బుని ఆకర్షిస్తుంది, అంతలా మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేస్తుంది. మీరు అవసరం కోసం ఒక వంద రూపాయలకి మీరు చేయి పెడితే మీకు వెయ్యి రూపాయలు దొరుకుతుంది. పదివేల కోసం మీరు చెయ్యి పెడితే పది లక్షలు దొరుకుతుంది మీకు. అంతటి ఒక అక్షయ పాత్రలాగా ఊరుతూనే ఉంటుంది డబ్బు. ఎంత తీసినా తరగని డబ్బుని మీరు చూస్తారు మీ కళ్ళారా. అంతటి అద్భుతంగా పనిచేస్తుంది ఈ మ్యాజిక్ డబ్బా. కొంతమంది ఇక్కడ డబ్బుని నిలబెట్టాలి అంటే ఏం చెయ్యాలో దిక్కు తెలియక బీరువాను కూడా అటు ఇటు అటు ఇటు మారుస్తూనే ఉంటారు. ఉత్తరం వైపు పెడితే బాగుంటుందా, దక్షిణం వైపు పెడితే బాగుంటుందా, ఈశాన్యం బాగుంటుందా, నైరుతి బాగుంటుందా అని నా ఫ్రెండ్ ఒకరున్నారు. వారైతే ఇలా బీరువాని తిప్పుతూనే ఉంటారు. ఇక ఆ పెట్టిన రోజు వాళ్ళకి ఏదైనా రావాల్సిన డబ్బులు వచ్చిందనుకోండి, ఒక పదివేలు ఇరవై వేలు, ఓ ఇది కరెక్ట్ ప్లేస్ అని అక్కడే ఉంచుతాను. ఇంకా నెక్స్ట్ డే ఆ నెక్స్ట్ డే మళ్ళీ అనవసర ఖర్చులు వస్తే ఓ ఇది సరైన ప్లేస్ కాదు, రాంగ్ ప్లేస్ అని మళ్ళీ తిప్పుతారు. ఇలాంటి పిచ్చివాళ్ళు చాలామంది ఉంటారు. అలా మీకు ఎక్కడ పెట్టాలో కన్ఫ్యూజన్లో మీరు ఉన్నప్పుడు, డబ్బుని ఎక్కడ పెట్టుకోవాలో కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు, నేను ఈరోజు చెప్తున్న చోటులో పెట్టారు అంటే ఆ కన్ఫ్యూజన్ అంతా పోతుంది. డబ్బు అలా రాశిలా పెరగటం మీరు చూస్తారు. మీ ఇంట్లో ధన వర్షం కురవటం మీరు చూస్తారు. మనీ ఫ్లోను చూస్తారు. డబ్బు ఏదో ఒక వైపు నుంచి రావటాన్ని మీరు గమనిస్తారు. మరి ఆ డబ్బా ఏంటి, ఎక్కడ పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి, ఎలా పెట్టాలి తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అయిపోండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక అలాగే హైప్ కూడా వచ్చేసి మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరు ఏంటంటే ఇప్పుడు గణేష నవరాత్రులు ఏవైతే ఉన్నాయో ఈ నవరాత్రుల్లో ఈయన దీక్షలో ఉంటారండి. వాక్శుద్ధి వాక్శక్తి రెండూ కూడా పెంచుకోవటానికి ఈ సమయంలో కాల్ చేశారంటే ఎంతటి మొండి సమస్యలకైనా కూడా చక్కటి పరిష్కారాలు అందిస్తారు. ప్రతి ఒక్క ప్రాబ్లము కూడా క్లియర్ చేస్తారండి. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రతిదీ కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన పని అంతకంటే కూడా లేదు. మీరు ఉన్న చోటనే కదలకుండా మీ మొండి సమస్యలకు సైతం మీరు పరిష్కారాలు అందుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు. అలాగే భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య థర్డ్ పర్సన్ ఉన్న అనుమానాలు ఉన్నా, అపార్థాలు ఉన్నా, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయినా కూడా చాలా అద్భుతంగా పరిహారాలనేవి అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక మీకు ఇక్కడ కావాల్సింది ఏంటి అంటే ఉప్పు, రాళ్ళుప్పు అంటే. రాళ్ళుప్పు మనకు తెలుసు, మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని మొత్తం తొలగించేస్తుంది. ఒక పాజిటివ్ శక్తిని మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. మనకు ఒంట్లో కొంచెం నలతగా ఉన్నప్పుడు కూడా రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసుకుని పడేసామంటే మనం యాక్టివ్గా అయిపోతాం, ఎనర్జెటిక్గా అయిపోతూ ఉంటాం. అలానే ప్రతి ఒక్క నెగిటివ్ ఎనర్జీని కూడా దూరం చేయాలంటే ఇంట్లో మనం ఇల్లు తుడిచే నీళ్ళల్లో రాళ్ళ ఉప్పు వేసుకుని ఇల్లుని శుభ్రం చేసుకుంటూ ఉంటాం. స్నానం చేసే నీటిలో కూడా కొద్దిగా రాళ్ళుప్పు వేసి ఆ నీటితో స్నానం చేస్తూ ఉంటాం. ఎందుకంటే మనకున్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుందని, అంటే ఇల్లు ఒళ్ళు కూడా శుద్ధి అవుతుందని. మరి అలాంటి ఉప్పుకి ఎంత శక్తి ఉందో మనకు తెలుసు. ఎందుకంటే సముద్ర గర్భం నుండి పుట్టింది ఉప్పు. అలాగే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైంది, ప్రీతికరమైంది కూడా సోదర భావంతో ఉంటుంది ఉప్పు అంటే. మరి అంతటి ఉప్పు చేసే మేలు అంతా ఇంత కాదండి. మరి మీరు ఏం చేయాలి అంటే ఒక గాజు బాటిల్ తీసుకోండి, లేదా ఒక ప్లాస్టిక్ బాటిల్ అయినా తీసుకోండి. కుదిరితే గాజు బాటిల్ తీసుకోండి, చాలా మంచిది. ఎందుకంటే మనకు నెగిటివ్ ఎనర్జీ అన్నది దగ్గరికి చేరనివ్వకుండా ఉంచుతుంది గాజు బాటిల్ అన్నది. ఇంకొంచెం ఏంటంటే ఆ ట్రాన్స్పరెంట్గా ఎప్పుడు ఉంటుందో ఆ ఉప్పుని మనం చూస్తూ ఉంటాం. అది కూడా మన కళ్ళకి ఒక ఆకర్షణ శక్తి పెంచుతుంది. అది ఎందుకు అని నేను చెప్తాను. పదే పదే ఆ బాటిల్ని చూడటం వల్ల ఏమవుతుంది అని అంటే గనక మనం అక్కడ డబ్బుని ఉంచబోతున్నాం. ఆ బాటిల్లో ఉన్న డబ్బుని పదే పదే మన కళ్ళతో చూస్తూ ఉండటం వల్ల మన సబ్ కాన్షియస్ మైండ్ అన్నది మనీని ఎక్కువ అట్రాక్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అలా ట్రాన్స్పరెంట్గా ఉన్న బాటిలే తీసుకోండి. గాజుదైతే మంచిది. మా ఇంట్లో లేదు అన్నప్పుడు వైట్ ప్లాస్టిక్దైనా తీసుకోండి. ట్రాన్స్పరెంట్గా ఉండాలి, కనబడాలి కాబట్టి గాజు తీసుకోండి హండ్రెడ్ పర్సెంట్ కూడా. మీరు ఏం చేస్తారు, బౌల్ అయితే వద్దు. ఉప్పు ఎప్పుడూ కూడా ఓపెన్గా ఉంటే నెగిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేస్తుంది కాబట్టి అంత లాగేస్తుంది. మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా లాగే తన దగ్గర పెట్టుకుంటుంది. ఆ ఉప్పుని తీసి మనం బయట పడవేస్తుంటాం ఎప్పుడు కూడా కదా. కాబట్టి ఓపెన్లో పెట్టారంటే నెగిటివ్ ఎనర్జీ మొత్తం అందులో నిండిపోతుంది. బౌల్లో ఎటువంటి పరిస్థితుల్లో కూడా పెట్టకండి. మనం వంటల్లో వాడుకునే ఉప్పు కూడా ఉప్పు డబ్బా ఏదైతే ఉందో ఓపెన్లో ఉంచకండి అని అంటారు. ఎప్పటికప్పుడు మూత క్లోజ్ చేసుకోవాలి. అలా ఒక గాజు బాటిల్లో నిండా కాదు, ఒక ముప్పావు వంతు లేదా ఒక అరవంతు అన్నట్టు రాళ్ల ఉప్పు నింపండి. రాళ్ల ఉప్పు నింపాక అందులో డబ్బులు దాచిపెట్టడం మొదలు పెట్టండి. ఇది ముఖ్యంగా ఆడవాళ్లకు చాలా యూజ్ అవుతుందండి. నేను చెప్పాను కదా, మాకు పర్సులు లేవు, జోబులు లేవండి, మీరు పెట్టిన ఏంజల్ నెంబర్స్ కానీ స్విచ్ వర్డ్స్ కానీ మేము ఎక్కడ రాసి పెట్టుకోవాలి, మా దగ్గర పర్సులు ఉండవు కదా అని అనే వాళ్ళకి అద్భుతంగా పనిచేస్తుంది. మీరు గనక మీ కిచెన్లో వాయువ్య మూల ఇలా డబ్బాలో ఉప్పు నింపి అందులో ప్రతిరోజు డబ్బులు పెడుతూ వచ్చారు అంటే గనక ఇక ఆ డబ్బాలోకి డబ్బు ఆకర్షిస్తూనే ఉంటుంది. ఆ డబ్బాలోకి ప్రతిరోజు కూడా డబ్బు ఏదో ఒక విధంగా ఆకర్షిస్తూనే ఉంటుంది. ఎలా అంటే ఒక మనీ మ్యాగ్నెట్లా మారిపోతుంది, ఒక అయస్కాంతంలా మారిపోతుంది.
డబ్బుని ఏదో ఒక విధంగా అందులోకి రప్పిస్తూనే ఉంటుంది. అనవసరపు ఖర్చులు తగ్గుతాయి. మీరే ఆశ్చర్యపోతారు, ఇంత డబ్బు నేను కూడబెట్టానా అని మీకే అనిపిస్తుంది. ఎప్పుడైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు డబ్బు కోసం మీరు ఒక వెయ్యి రెండు వేల కోసం చూస్తే అప్పుడు మీరు మీరు ఊహించినంత డబ్బుని మీకు అది అందించి మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్క ఇంట్లో కూడా మీ వంటగదిలో, మీ కిచెన్లో వాయువ్య మూలలో ఈ రాళ్ల ఉప్పుని డబ్బాలో నింపి అందులో డబ్బులు పోగు చేస్తూ రావటం మొదలు పెట్టండి. మీ లైఫ్ ఎలా మారుతుందో చూడండి. అనవసరపు ఖర్చులు ఎంత తగ్గుతాయో చూస్తారు. డబ్బు ఎలా పెరుగుతుందో మీరు మీ కళ్ళారా మీరు చూస్తారు. సేవింగ్స్ అనేవి చేసుకోవటం మీ కళ్ళారా మీరు చూస్తారు. అయితే ఇది మళ్ళీ మీరు వంటకి అస్సలు యూస్ చేయకండి. మరి అప్పుడప్పుడు నెలకు ఒకటి రెండు సార్లు ఈ ఉప్పును మార్చేస్తూ కొత్త ఉప్పుని నింపి మళ్ళీ అందులో డబ్బును పెట్టడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఎక్కువ రోజులు ఉంటే నెగిటివ్ ఎనర్జీని కొద్దో కాస్తో కూస్తో డబ్బుతో పాటు ఉన్న నెగిటివ్ ఎనర్జీని ఉప్పు అంతా లాగేసుకుని ఉంటుంది. కాబట్టి అప్పుడప్పుడు దాన్ని మార్చి కొత్త ఉప్పు నింపి ఇలా డబ్బును పెడుతూ ఉండండి. మీకు చాలా మంచి ఫలితం అయితే మీరు చూస్తారు. ఎప్పుడు పెట్టాలి, ఎప్పుడు మొదలు పెట్టాలి అని అంటే గనక మీరు శుక్రవారం మంగళవారం రోజుల్లో గనక ఇలా మొదలు పెట్టారు అంటే చాలా మంచి డబ్బు రాబడి మీరైతే చూస్తారు. అలాగే ఎవరైతే బిజినెస్ చేసే వాళ్ళు ఉన్నారో లేదా ఆఫీస్లో ఉన్నారో ఇలాంటి వాళ్ళు కూడా ఏంటంటే మీ బిజినెస్ ఏరియాలో కానీ షాప్లో కానీ మీ ఆఫీస్లో కానీ వాయవ్య మూలలో ఒక డబ్బాలో ఉప్పును నింపి అక్కడ కాస్త కాస్త డబ్బును పెడుతూ రండి. అక్కడ కూడా మీ ఎదుగుదల ఎలా ఉంటుందో, ఫైనాన్షియల్ పరంగా ఎంత గ్రోత్ ఉంటుందో మీకే అర్థమవుతుంది. ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌసండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది.
ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా. పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబ్లో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.